ఇవాళ 46వ శ్లోకమైనటువంటి లలాటం లావణ్యం అనేటువంటి శ్లోకంలోకి అడుగు పెడదాం అందరం కూడా. లలాటం లావణ్యం ద్యుతివిమలమాభాతి తవయత్ ద్ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాదుభయమపి సంభూయ చ మితః సుధాలేపస్యూతిః పరిణమతి రాకాహిమకరః. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో శంకరాచార్య వారు ఏం చెప్తున్నారు? అమ్మా, చంద్రుని వంటి ప్రకాశంతో నీ నుదురు భాగమంతా, నీ నుదురు అంటే ఈ లలాట భాగమంతా కూడా ప్రకాశిస్తుంది. ఆ ప్రకాశించడంతో పాటు ఏమవుతుంది? ఇది చల్లదనాన్ని జగత్తుకి ఇస్తుంది. చల్లదనము అంటే అర్థం ఏమిటండి? నుదురు చల్లదనంగా కనపడుతుందా? వెంటనే డౌట్ వస్తుంది మనకి. ఇక్కడ సకల జ్ఞానములకు కూడా కేంద్రస్థానం ఉన్నది, ఇదే ఆజ్ఞాచక్రం. ఈ ఆజ్ఞాచక్రము సకల జ్ఞానములకు కేంద్రస్థానం అని చెప్పారు. కేంద్రస్థానం సకల జ్ఞానములు అక్కడ ఉంటే అర్థం ఏమిటి? తాపత్రయములు లేనటువంటి స్థితి. జ్ఞానం ఉన్న చోట తాపత్రయము లేదు, దేనికోసం వెంపర్లాట లేదు. ఏ వెంపర్లాట లేకుండా కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు ఏమాత్రము ఉండనటువంటి చోటుగా ఎప్పుడైతే ఈ ఆజ్ఞాచక్రం భాసిస్తూ ఉందో ఇది ఏమవుతుంది? చల్లదనాన్ని, శాంతిని ఇస్తూ ఉంటుంది. అటువంటి శాంతిని కలిగి ఉన్నటువంటి స్థానంతో ఈ లలాట భాగం అంతా ఏమవుతుందట? చల్లదనంగాను దేదీప్యమానంగాను వెలిగిపోతుందిట. ఆ దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉండు చల్లగా ఉండేటువంటి పోలిక ఎవరితో పోలవచ్చు మనం? అమ్మ, ఇక్కడ నీ లలాట భాగం మాకు ఎలా కనపడుతుందో, నీ కిరీటం మీద ఉన్నటువంటి అర్ధచంద్రుడితో కూడుకున్నటువంటి అష్టమీ చంద్ర విభ్రాజ అళిక స్థల శోభిత అన్నాం కదా శంకరాచార్య వారు. దానికి ఈ శ్లోకాన్ని ఇక్కడ విశేష భాష్యంగా అందించారు వశిన్యాది వాగ్దేవతలు. అమ్మ అష్టమీ చంద్ర విభ్రాజ అళిక స్థల శోభిత అన్నారు. అమ్మ, నీ కిరీటం మీద, నీ శిరస్సు మీద, లేదు నీ జటాజుటం మీద నిరంతరము కూడా అష్టమి నాటి చంద్రుని యొక్క రేఖను నువ్వు విశేషంగా ధరించి ఉన్నావు, అలంకారంగా ధరించి ఉన్నావు. దాన్ని చూసినప్పుడల్లా మాకేం కలుగుతుంది? దాన్ని చూస్తూ ఎవరైతే నిన్ను ధ్యానిస్తారో, అంటే ఆ చంద్రరేఖ వైపుకు మనస్సు లంఘించి ఆ చలనంతో కూడుకున్నటువంటి నీ యొక్క స్వరూపాన్ని కూడా భావిస్తూ ఎవడైతే నీలోకి తన్మయత్వాన్ని పొంది అనుభవానికి తెచ్చుకుంటాడో నీ యొక్క స్వరూపాన్ని, అటువంటి వాడికి త్వరితగతిన, అంటే షోడశి నిత్య స్వరూపంలో అష్టమి నాటి యొక్క చంద్రుని కళ ఏదైతే ఉంటుందో ఆ కళయే త్వరితా స్వరూపంగా అనుగ్రహిస్తూ ఉంటుంది. ఆ త్వరితగా అంటే త్వరితముగా ఎవడైతే ఈ భావనని మనసులో పెట్టుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం వెంపర్లాడతాడో అటువంటి వాడికి త్వరితగతిని అనుగ్రహాన్ని అనుగ్రహించేటువంటి తల్లి. కనుక ఇక్కడ చంద్రుడి రేఖ ఉంది, అలాగే మరొక చంద్రరేఖ చలదనాన్ని, కాంతివంతమైనటువంటి తీక్షణమైనటువంటి విభాగాన్ని మాకందించేటువంటి స్వరూపం ఇక్కడ నీలలాట భాగం. ఈ రెండింటిని కనుక ఏకకాలంలో చూస్తే ఏమవుతుంది? ఇక్కడ ఒక చంద్రరేఖ, ఇక్కడ ఒక చంద్రరేఖ, రెండింటిని కలిపితే పూర్ణమైనటువంటి చంద్రుని యొక్క దర్శనం జరుగుతుంది. ఆ పూర్ణమైనటువంటి చంద్ర దర్శనం ఎప్పుడు కలుగుతుంది? పౌర్ణమి నాటి రాత్రి కలుగుతుంది కదా. అటువంటి పౌర్ణమి నాటి చంద్రుని యొక్క పూర్ణమైనటువంటి విభాగాన్ని మాకు దర్శింపచేస్తూ నీ ముఖమండలం ద్వారా నీవు అలంకారంగా ధరించినటువంటి చంద్రరేఖ యొక్క నీ యొక్క ముఖమండలంలో అలంకారప్రాయంగా కనపడుతున్నటువంటి లలాటము యొక్క పూర్ణస్థితిని మాకు అనుగ్రహిస్తూ ఉన్నావు. ఈ రెండింటినీ కనుక ధ్యానించి ఎవడైతే నీ ఎదురుకుండా కూర్చుని సాధనని చేస్తాడో అటువంటి వాడికి పూర్ణత్వం సిద్ధిస్తుంది. పూర్ణత్వం అంటే తను చేసేటువంటి సాధన యందు పరిపూర్ణమైనటువంటి ఫలమును సిద్ధిస్తుంది. అటువంటి ఫలాన్ని సిద్ధింపచేసేటువంటి స్వరూపాన్ని అమ్మ నువ్వు. ఏ వెన్నెలను కురిపించేటువంటి రాత్రి అమృతపు రాత్రి అని చెప్పబడుతూ ఉంటుందో అదే పౌర్ణమి చంద్రుడు విశేషముగా జగత్తునంతా కూడా చల్లదనంలోకి తీసుకువెళ్ళగలిగినటువంటి రాత్రి అదే పౌర్ణమిగా పున్నమిగా చెప్పబడుతూ ఉంటుంది. ఆ పున్నమి నాటి రాత్రి ఏమవుతుందిట, ఆ చంద్రుడిగా ఎవరైతే అమ్మవారి యొక్క ముఖమండలాన్ని నిత్యము కూడా చంద్రుని వల్లే భావిస్తూ, చంద్రుని యందు అమ్మవారిని భావిస్తూ, రెండు రకాల రహస్యాలు చెప్పారు. నీ ముఖమండలాన్ని చూస్తే చంద్రుడి యొక్క చల్లదనము, చంద్రుని యొక్క ఆహ్లాదకరమైనటువంటి విశేషము మాకు దర్శనమిస్తూ ఉండాలి. అలాగే చంద్రుణ్ణి చూసినప్పుడల్లా ఆ చంద్రుని యొక్క ఆ గుండ్రటి షేప్లో మేమందరము నీ యొక్క ముఖమండలాన్ని దర్శించగలిగేటువంటి స్థాయి మాకు రావాలి. ఈ రెండు రకాలుగా ఎవరైతే నిన్ను ఆరాధించగలుగుతారో, నిన్ను పట్టుకోగలుగుతారో అటువంటి వాడు ఎప్పటికైనా చంద్రుడిగా ఉంటాడట. చంద్రుడిగా ఉండడం అంటే చంద్రమండలానికి అంతా కూడా ఆధిపత్యాన్ని వహిస్తాడు. అంతటి అనుగ్రహాన్ని నువ్వు మాకు కలిగిస్తావు. చంద్రమండలానికి ఆధిపత్యాన్ని వహిస్తాం మనము అని అనేటువంటి భావనతో అమ్మవారిని పట్టుకునే కన్నా చంద్రుడు ఎంత సాత్వికంగా, ఎంత చల్లదనంతో కూడుకున్నటువంటి వాడిగా, అలాగే అమ్మవారిని అయ్యవారిని విశేషంగా పూజించి తనలో తరుగుతున్నటువంటి చంద్రకళలను మళ్ళీ వృద్ధి చేసుకునేటువంటి స్థాయికి తెచ్చుకుంటూ పూర్ణత్వాన్ని సిద్ధింప చేసుకుంటూ అసలు కనపడనటువంటి రోజు అమావాస్య రోజు వచ్చినా సరే అమ్మని నమ్ముకుని అమ్మ యందు సుస్థిరముగా పాదాలని పట్టుకుని ఉన్నటువంటి వాడిగా తదేక నిష్ఠతో తదేకమైనటువంటి పూనికతో అమ్మవారిని వదలకుండా ఉండేటువంటి స్థితిగతులు అమ్మవారు మనకు కూడా అనుభవంలోకి తెస్తుంది. అటువంటిది చంద్రుడి యొక్క స్థితి. ఆ స్థితి మనం కూడా పుణిగిపుచ్చుకుంటాము. అంటే ఎటువంటి కష్ట నష్టాలు జీవితంలో వచ్చినా, ఎటువంటి తట్టుకోలేనటువంటి ఇబ్బందులు వచ్చినా అమ్మ ఉంది మనకి, అమ్మ రక్షిస్తుంది మనల్ని అనేటువంటి నమ్మకం కనుక మనలో ఉన్నట్లయితే చంద్రుడిలాగా మన యొక్క ఎక్కడా కూడా చెరగనటువంటి స్థితిలో మనం ఉండిపోతాం. మన యొక్క స్థితిగతులు ఎప్పుడు కూడా ఎవ్వరూ కూడా పాడు చేయలేనటువంటి స్థితిలో మనం ఉంటాం. అటువంటి స్థితిని పొందాలి. దానికోసం చంద్రమండలంతో పోల్చారు. అమ్మ అటువంటి చంద్రమండలాన్ని పొందేటువంటి స్థాయికి జీవులందరూ వస్తారు. చంద్రమండలాన్ని పొంది మనం కూడా చంద్రులం అవుతాం అనేటువంటి విధానంలోకి వెళ్ళకూడదు. చంద్రునిలాగా ఇటువంటి ఇబ్బందులు వచ్చినా మనం దాన్ని అధిగమించేటువంటి స్థితికి వస్తాము. చంద్రుడిలాగా నిరంతరం అమ్మవారి పాదాలని పట్టుకునేటువంటి స్థితికి వస్తాం. చివరికి మన ముఖం చూస్తే కూడా జగత్తులో ఉండేటువంటి మిగతా వారికి అమ్మవారు భాషించేటువంటి స్థితిగతులను మనం పొందుతాము. అటువంటిది ఈ శ్లోకంలో చెప్పేటువంటి రహస్యం. కనుక ఈ శ్లోకం.